రైట్ రైట్ పార్థసారథి గారు, భారతీయ జనతా పార్టీ మాజీ ఎమ్మెల్యే పార్థసారథి గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి.
యా పార్థసారథి గారు, ఏం చెప్తారు? సో కూటమి ప్రభుత్వంలో ఉంది, చంద్రబాబు మార్క్ పాలన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. స్ట్రిక్ట్గా స్కూల్లో విద్యార్థులు ఎట్లాగైతే నేర్చుకొని ఎగ్జామ్ రాయాలో మంత్రులు కూడా అదే విధంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆయా శాఖల్ని అంతే మెరుగ్గా వాళ్ళు మెరిట్ చూపించాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. ఈ ఈ చర్చను, ఈ వస్తున్నటువంటి ప్రచారాన్ని ఎట్లా చూడవచ్చు? అంత ఈజీగా ఇప్పటికిప్పుడు మార్పులు జరుగుతాయి అనుకోవచ్చా?
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగానండి చర్చలు అనేటువంటివి ఎలా ఉంటాయంటే, ఇక్కడ అవసరం ఉన్నా అవసరం లేకపోయినా కూడా సోషల్ మీడియాలో ఏదో ఒక ప్రచారం మొదలవుతుంది. అది అయిన తర్వాత ఇంక అందరికీ కూడా సోషల్ మీడియాలో నుంచి వచ్చిన తర్వాత వీళ్ళు ప్రజలు చర్చించుకోవడం మొదలు పెడతారు. అసలైనటువంటి యొక్క అభివృద్ధి, అసలైనటువంటి యొక్క విషయాల మీద మొత్తం అంతా కూడా పాయింట్స్ పక్కకి వెళ్ళిపోతాయి. ఎంతసేపు అయినా కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటిది పాలన.
అవును, వాస్తవం.
పాలనలో జగన్ మార్కు యొక్క పరిపాలనలో విపరీతంగా రాష్ట్రం నష్టపోయింది. అనేక రకాలుగా అనేక రకాలైనటువంటి యొక్క సంస్థలన్నీ కూడా నష్టపోయినాయి, అన్ని అప్పుల పాలైపోయినాయి, బిల్లులు చెల్లించేటువంటి యొక్క పరిస్థితి లేదు. ఇవన్నీ సెర్చ్ చేసుకోవడానికి కావాల్సినంత టైం ఉంది. రెండోది, టైమే కాకుండా సమర్థవంతంగా చేయకుండా ఉంటే ఆల్మోస్ట్ ఆల్ మళ్ళా మనం కూడా అదే పరిస్థితికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును అవును.
ఎప్పుడైనా కూడా లోటుపాట్లు లేనటువంటి దగ్గర జీరో నుంచి ప్రారంభించి మనం వంద మార్కులు తెచ్చుకోవడం సులభంగానే, మైనస్ నుంచి తీసుకొని వచ్చేసేస్తే ఆ మైనస్ ని జీరో దాకా తీసుకొని రావడమే పెద్ద సమస్య అవుతుంది. కాబట్టి మనకు ఈ పరిపాలనలో వచ్చేటువంటి యొక్క అవసరం దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు అయితే మీరు అన్నట్లుగా చాలా కఠినంగా స్కూల్ విద్యార్థుల మాదిరి అనుకున్నప్పుడు తప్పదు అది.
అవును, వాస్తవం.
అంటే ఎందుకు అవసరం అది? ఎందుకంటే ఎవరు తప్పు చేయకూడదు అని. రియల్గా అంటే నేను గతంలో నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా చంద్రబాబు నాయుడు గారిని చూస్తే అంటే ప్రత్యక్షంగా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇప్పుడు వారి యొక్క ధోరణికి అప్పుడు ధోరణికి చాలా వ్యత్యాసం ఉంది. చాలా అభివృద్ధి పథంలో వెళ్ళాలి, అందరినీ కలుపుకొని పోవాలి, అందరినీ కలుపుకొని పోవాలి అన్నంత మాత్రాన అందరూ తప్పులు చేస్తే అది మొత్తం పార్టీకి కూటమికే ఇబ్బంది వస్తోంది. కాబట్టి స్ట్రిక్ట్ గా ఉండాలనేటువంటి విషయంలో ఎక్కడ కానీ వారు కాంప్రమైజ్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. ఇది ప్రజలందరూ కూడా ఇచ్చిండేటువంటిది తక్కువ కాదండి. ఈ యొక్క గౌరవం ప్రజలు ఇచ్చిన తర్వాత ప్రజల కోసం అవసరమైతే మన వ్యక్తిగత జీవితాలను కూడా త్యాగం చేసి పని చేసినప్పుడు మాత్రమే ప్రజల మా మ్యాండేట్కి మనం గౌరవం ఇచ్చినట్లయితుంది.
అవును అవును.
అలా సర్వీస్ కూడా కాదు, గౌరవం ఇచ్చినట్లయితుంది. అంత భవిష్య భవ్యమైనటువంటి తీర్పు ఇచ్చిన తర్వాత అటు తెలుగుదేశం కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, అలాగే జనసేన పార్టీ కానివ్వండి. ఇంకా జనసేన పార్టీకి అయితే ఇంకా మోర్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పాలి. ఎందుకంటే వందకు వంద శాతం వాళ్ళకి స్ట్రైకింగ్ రేట్ ఇచ్చారు. కాబట్టి అందరము కలిసి మేమందరము కలిసి పని చేయాలనుకుంటున్నాం. అయితే ఇక్కడ ఏముంటుందంటే రాజ్యాంగ వ్యవస్థలో పొలిటికల్ వ్యవస్థ ఎలా ఉంటుందో అదే పరిస్థితిలో ఉద్యోగ వ్యవస్థ కూడా అలాగే ఉంటుంది.
అవును.
మనం పొలిటికల్ వ్యవస్థను కావాలంటే ఐదేళ్లకు ఒకసారి ప్రజలు మార్చచ్చు, ఉద్యోగ వ్యవస్థను మార్చాలంటే జరగదు. ఒకసారి వాళ్ళకి ఇచ్చిన తర్వాత అది ఒక సీల్ వేసినట్లుగా వాళ్ళకి హక్కు ఉంటుంది. వాళ్ళు రకరకాలైనటువంటి జిమ్మిక్కులు చేసి అటు ప్రభుత్వాన్ని ఇరుకున పెడతారు, లేదా వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం రకరకాలైనటువంటి ఇబ్బందులు చేస్తారు. అవి మనం తెలుసుకోవాలంటే టైం పడుతుంది. అవి తెలుసుకునేంత లోపల ప్రజల్లో పార్టీలకు రకరకాలైనటువంటి వ్యతిరేకాలు వస్తాయి.
రైట్.
కాబట్టి వారు మీరు అనుకున్నట్లుగా స్ట్రిక్ట్ గా తీసుకుంటున్నారు అనేటువంటి దాన్ని స్వాగతిస్తున్నా, అలా జరగాలి అని చెప్పేసి కూడా కూటమి తరఫున మేము కోరుకుంటున్నాం. అయితే వారి నుంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉందండి, నేను ప్రజల్లో కూడా చూస్తున్నా, అందరికీ అర్థమైంది. ఈ రోజు ఉండేటువంటి లోటుపాట్లను వాళ్ళు సరిచేస్తున్నారు, భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి ఆలోచనలో ప్రజలు అయితే ఉన్నారు.
పని మీరు అన్నట్టు పని నేర్చుకోవడంలో శ్రద్ధ, పని నేర్పించడంలో కొంత కఠినతరం ఉంటే తప్పేం లేదు. కానీ మార్పులు చేర్పులు జరిగితేనే సంకేతాలు ప్రతిపక్షాలకు వేరేలాగా పోతాయి.
అవును.
యా, వస్తాను మీ దగ్గరికి పార్థసారథి గారు. యా, సురేంద్ర నాయుడు గారు, మీ దగ్గరికి వచ్చే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది, మార్పులు వాస్తవమేనా లేదంటే ఇవన్నీ పుకార్లా, చర్చిద్దాం. చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.